నమస్తే అండి రైతులందరికీ. చాలామంది రైతు సోదరులు ఈ మధ్య కాలంలో నన్ను అడుగుతూ ఉన్నటువంటి ఒకే ఒక ప్రశ్న, మా మిరప పొలంలో పూతలు సరిగా రావడం లేదు, వచ్చిన పూతలు కూడా రాలిపోతూ ఉన్నాయి, అధికంగా పూతలు రావాలి, అలాగే వచ్చిన పూతలు నిలబడాలంటే ఏ మందులు స్ప్రే చేయాలని అడుగుతూ ఉన్నారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో తీస్తూ ఉన్నా. అలాగే వచ్చినటువంటి పూతలు ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయి రాలిపోతూ ఉన్నాయి. అలాగే వచ్చిన కాయలు కూడా రాలిపోతూ ఉన్నాయి. ఏ మందులను స్ప్రే చేసుకోవడం ద్వారా పూతలు రాలకుండా అధికంగా పూత వచ్చేదానికి ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా కొత్తగా నేను చేయబోయే వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని రకాల వీడియోలు నోటిఫికేషన్ ద్వారా అందరికంటే ముందు మీకు రావడం జరుగుతుంది. ప్రస్తుతం నేను చూపిస్తున్నటువంటి మిరప పొలంలో ఇప్పుడు నేను చెప్పబోయే మందులు స్ప్రే చేశారు. స్ప్రే చేసిన తర్వాత కొద్దిగా పూతలు అనేది బాగా రావడం అయితే జరిగింది. అలాగే పూతలు కూడా నిలబడడం అయితే జరిగింది. ఈ మందులనే మీకు చెప్తా ఉన్నా, మీరు కూడా ఫాలో అవ్వండి. స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి జీబా, అలాగే లెజెండ్, ఎఫ్ టూ ఈ మూడు మనకు సపరేట్ సపరేట్ భాగాలుగా మిశ్రమం చేసుకోవాలి. మీ మిరప పొలంలో ఎన్ని పంపుల ద్వారా మీరు స్ప్రే చేస్తున్నారనేది చూసుకొని జీబా లీటర్ నీటికి రెండు ఎంఎల్, అలాగే లెజెండ్ వచ్చేసి ఎకరానికి నలభై ఎనిమిది గ్రాములు, అలాగే ఎఫ్ టూ వన్ ఎంఎల్ ద్వారా ఇక్కడ స్ప్రే చేయించడం అయితే జరిగింది. స్ప్రే చేసిన తర్వాత మనకు కాయలు కానీ పూతలు కానీ ఏదైనా మనకు ఫ్లవర్ డ్రాపింగ్ కానీ ఫ్రూట్ సెట్టింగ్ సరిగా జరగకుండా ఉండేటువంటి సమస్యలు ఉన్నటువంటి రైతు సోదరులకు ఇది చాలా మంచి రిజల్ట్ అయితే ఇచ్చిందని చెప్పవచ్చు. మనకు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి మందుల వివరాలు మీకు చెప్పడం అయితే జరిగింది. వాటిలో ఉండే కంటెంట్ ఏ విధంగా ఉందనేది కూడా చూపిస్తాను. మనకు ఎలాగైతే కంటెంట్స్ కానీ, అలాగే మైక్రోన్యూట్రియంట్స్ కానీ, సీవీడ్ కానీ, అమినో యాసిడ్స్ కానీ, పొటాష్ అలాగే జింక్ న్యూట్రియంట్స్ కానీ ఇందులో సమృద్ధిగా ఉండడం అయితే జరిగింది. మీ మిరప పొలంలో ఇవన్నీ తక్కువగా అయినప్పుడు, క్లైమేట్ కండిషన్ సరిగా లేనప్పుడు ఇలాంటి సమస్యలు అనేది ఎక్కువగా మనకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు మీ పొలంలో కనుక ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఇప్పుడు నేను చూపించినటువంటి మందులను ఉపయోగించుకోవచ్చు. సేమ్ కెమికల్స్ దొరకకపోయినా కూడా సేమ్ కంటెంట్ ఉన్నటువంటి మీ ఏరియాలో దొరికే మందులను కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సరికొత్త వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోల కోసం ఇప్పుడు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. నెక్స్ట్ తదుపరి ఎలాంటి వీడియో కావాలో కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేసినట్లయితే వాటికి సంబంధించినటువంటి వీడియోలు నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తూ నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you. Video చూసినటువంటి రైతు సోదరులందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు.
Yeah.